నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారి సినిమా, హృతిక్ రోషన్ గారి సినిమా వార్ టూకి సంబంధించి ప్రతిరోజు ఏదో ఒక న్యూస్ వస్తానే ఉంది. ఈరోజు కూడా మీ అందరి కోసం ఒక మంచి న్యూస్ తీసుకొచ్చాను. ఆ న్యూస్ ఏంటి? ఆ న్యూస్ ట్రైలర్కి సంబంధించింది. ఆ ట్రైలర్కి సంబంధించిన న్యూస్ ఏంటి, అది ఏదన్నా రికార్డ్ క్రియేట్ చేసిందా, ఇవన్నీ నేను మీకు క్లియర్గా చెబుతాను. చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను పెట్టాను కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి నచ్చితే. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ గారు, ఆయన గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే లిటరల్గా అతను మల్టీ టాలెంటెడ్ ఎపాక్, అందులో మీకు ఏ డౌట్ అక్కర్లేదు. సరే మ్యాటర్లోకి వద్దాం. వార్ టూ సినిమాకి ఎన్టీఆర్ గారిని కన్సల్ట్ అయినప్పుడు ఎవరు? ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు. సరే ఆయనకి ఏదో ఒక స్టోరీ చెప్పారు, ఆ స్టోరీ కూడా కావాలి తీసేశారు. ఇప్పుడు ఆగస్టు ఫోర్టీన్త్న సినిమా రిలీజ్ కానుంది. ఓకే, మంచిది. అయితే ఆ సినిమా టీజర్లో ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ని కొంచెం డిసప్పాయింట్ చేశారు. సరే ఇప్పుడు ట్రైలర్ ఈ నెల ఇరవై ఒకటినో ఇరవై రెండునో రాబోతుంది. ఓకే, మంచిది. అయితే ఇక్కడే ఎన్టీఆర్ గారి పేరు మీద వరల్డ్ రికార్డ్ క్రియేట్ కాబోతుంది ట్రైలర్ మీద. ఏంటంటారా, జనరల్గా ఏ సినిమాకున్న ట్రైలర్ అయినా ఒకేసారి కట్ చేసి దాన్ని రిలీజ్ చేస్తారు. కానీ ఎన్టీఆర్ గారి సినిమా ట్రైలర్ అలా కాదు. మన సౌత్ ఇండియన్స్కి ఒక ఒక ట్రైలరు, నార్త్ ఇండియన్కి ఒక ట్రైలరు. అంటే సౌత్ ఇండియాలో ఎన్టీఆర్ గారిని గొప్పగా చూపిస్తారు, ఓవర్సీస్ అదర్ కంట్రీస్లో కూడా ఎన్టీఆర్ గారి ట్రైలర్నే గొప్పగా చూపిస్తారు. మరి హృతిక్ రోషన్ గారిది ఓన్లీ హిందీ బెల్ట్ వరకే ఒక ట్రైలర్ కట్ చేసి అక్కడ రిలీజ్ చేస్తారు. ఇదేంటి ఒకే సినిమాకి రెండు ట్రైలర్లా? Yes, that is the world record. ఒకే సినిమాకి ఒకే ట్రైలర్ని, I mean ఒక సినిమాకి రెండు రకాల ట్రైలర్ని ఒకేసారి రిలీజ్ చేయటం మాత్రం వరల్డ్ రికార్డ్ అంట నాకు తెలిసి. ఒకవేళ గతంలో ఏమైనా చేస్తే మీరు చెప్పండి. మీరు అనుకోవచ్చు అదే సార్ ఒక నాలుగైదు రోజులు తేడాతో రెండు ట్రైలర్లు వచ్చాయి కదా అని. అలా వస్తాయి, కానీ ఒకే రోజు హీరోకున్న ప్రాధాన్యతను బట్టి రెండు ట్రైలర్ రిలీజ్ చేయటం ఇదే ఫస్ట్ అంట. ఇది వరల్డ్ రికార్డ్. అది కూడా ఎన్టీఆర్ గారి పేరు మీదే నమోదైంది. ఎందుకంటారా, ఫస్ట్ టీజర్లో ఎన్టీఆర్ గారిని కొద్దిగా తక్కువ చేసి చూపించారు. సరే కావాలని చేశారా, యాక్సిడెంటల్గా జరిగిందా టీజర్లో మనకు తెలియదు. అయితే ఈ ఆ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా చూసుకుంటే పదిహేను వందల యాభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందంట వార్ టూ. మరి ఎన్ని కోట్ల బిజినెస్ ఒక ఎన్టీఆర్ గారి వల్లనే జరిగాయి. అందుకని ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఏమనుకున్నారంటే, ఏమ్మ మరి ఎంత కష్టపడి ఈయనకి ఉన్న క్రేజ్తో మనకి ఎంత బిజినెస్ జరిగింది కదా, మనం ఆయన తక్కువ చేస్తే బాగుండదు, మంచిగా ట్రైలర్ కట్ చేద్దాం, త్రీ మినిట్స్ ఉండే ట్రైలర్ని కుమై అనుకున్నారంట. అందుకని ఎన్టీఆర్ గారి ట్రైలర్ సపరేట్గా రిలీజ్ కట్ చేసి రిలీజ్ చేస్తున్నారు. మీకు ఎక్కడ ఒక డౌట్ కూడా రావచ్చు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి, ఇతర ఫ్యాన్స్కి, ఇదే డబ్బా సినిమాలో దమ్ము లేకుండా, ఎన్టీఆర్ గారికి క్యారెక్టర్ లేకుండా మనం ట్రైలర్లో చూపిస్తే సినిమాలో లేకపోతే అయ్యే సీన్లు మరి సినిమా ఫ్లాప్ అయింది కదా, అదే పాయింట్. అయితే ఇక్కడ చోప్రా గారు కానీ, ప్రొడ్యూసర్ ఆయాన్ ముఖర్జీ గారు కానీ ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. స్టాండర్డ్స్ అంటే కథని ఎవరి కోసమో మార్చరు, లేదా అప్పుడప్పటికి ఏమీ చేయరు. ఒక సినిమా స్టార్టింగ్ రోజే వాళ్ళు రిలీజ్ డేట్ కూడా రాసుకుంటారు, అంత పర్ఫెక్ట్గా వెళ్తారు. నేనేం చెబుతున్నానంటే ఎన్టీఆర్ గారి సినిమాలో ఉన్న సీన్లనే కొంచెం ఎలివేట్ చేసి ఇక్కడ చూపిస్తారు అంతే ట్రైలర్లో, అంతే తప్ప లేని ఎలివేషన్ తీసుకొచ్చి ట్రైలర్లో పెట్టి సినిమాకి డ్యామేజ్ అయ్యిద్ది, అలా చేయరు. సో ఏమైనప్పటికీ ఎన్టీఆర్ గారి పేరు మీద, ట్రైలర్ పేరు మీద మళ్ళీ వరల్డ్ రికార్డ్ ఇలా నెలకొనటం మాత్రం అద్భుతం. నేను ఎందుకు చెబుతున్నానంటే అతను మల్టీ టాలెంటెడ్ సింగర్, డాన్సర్, అద్భుతమైన నటుడు, అద్భుతమైన హ్యూమన్ బీయింగ్. అసలు అందదాకెందుకు, అతను ఎవరితో వర్క్ చేసినా వాళ్ళందరినీ వాళ్ళందరూ కూడా ఇతన్ని పొగుడుతారు. అంత హంబుల్గా, అంత ప్రేమగా, అంత హైలీ టాలెంటెడ్గా ఉంటారు. That is N T R. ఏమైనప్పటికీ వారి సినిమా ఇంకా రికార్డ్స్ క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.